అందరికీ నమస్కారం. Welcome to Purely Housewife Vantalu. 10-10 నిమిషాల్లో అయిపోయే జ్యూసీ టేస్టీ రవ్వ లడ్డు నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఒకటి కాదు, ఒక్కొక్కళ్ళు 10 తింటారు. నాది గ్యారంటీ. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నేను ఆవు నెయ్యి వాడుతున్నానండి, మీరు గేదె నెయ్యి అయినా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు 10 జీడిపప్పులు తరిగిన పలుకులు, అలాగే ఒక 15 నుండి 20 వరకు కిస్మిస్, ఒక 10 బాదం పప్పులు ముక్కలుగా తరిగినటువంటి బాదం పలుకులు వేసి సిమ్ములో పెట్టి పొయ్యి వేయించుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకి ప్రతి బైట్లో కూడా తగులుతూ లడ్డూలో చాలా చాలా టేస్టీగా ఉంటాయి లడ్లు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రవ్వ లడ్డు ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే మనకి అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చారన్నప్పుడు కూడా తయారు చేసేయచ్చు. ఇప్పుడు వేగిన డ్రై ఫ్రూట్స్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకోండి, లేదంటే మాడిపోయి చేదొస్తాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ తీయగా మిగిలిన గీలో ఒక కప్పు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, రవ్వ మాడిపోతుంది. రవ్వ వేగిందనటానికి మనకి 2 గుర్తులు. ఒకటి కమ్మని వాసన వస్తుంది, రెండోది రవ్వ మనకి కొంచెం కలరు షేడ్ మారుతుంది. చూసారు కదా, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి ఇందులో యాడ్ చేసుకోండి. డెసికేటెడ్ కోకోనట్ అయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్న డ్రై కోకోనట్తో పౌడర్ అయినా పర్లేదు. ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఒక 4 యాలకులు దంచుకుని ఆ యాలకుల పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి మనం వేసిన ఎండు కొబ్బరి పొడి, షుగరు రవ్వలో బాగా మిక్స్ అయ్యే విధంగా, ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకండి, ఇలా ఏదైనా స్పాచులాతో కలుపుకోండి. రవ్వ పూర్తిగా చల్లారిపోవాలండి. ఆ తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఈ రవ్వలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ లడ్లు చాలా టేస్టీగా చాలా జ్యూసీగా ఉంటాయండి. మీకు ఇవి 3-4 డేస్ వరకు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, రవ్వ లడ్లు గట్టిగా అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలు ఒక 50 ml వరకు పట్టాయండి నాకు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి పోసేయొద్దు. కొన్ని కొన్ని రవ్వ షుగరు స్ట్రక్చర్లను బట్టి కొన్ని పాలు ఎక్కువ పట్టొచ్చు, ఒక్కొక్కసారి పాలు తక్కువ కూడా పట్టొచ్చు. తక్కువైతే కొంచెం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ రవ్వ జావలా అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా యాడ్ చేసుకుంటూ రవ్వ ముద్దగా అయ్యే వరకు కూడా చూసుకుంటూ కలుపుకోండి. నాకైతే 50 ml పట్టాయి. చూసారు కదా, మొత్తం నేను తీసుకున్న పాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు రవ్వను మనం చేత్తో మర్దిస్తూ ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే మనకి లడ్డు చేయటానికి, ముద్ద కట్టుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. ఇప్పుడు దీన్ని లడ్డూలుగా చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా లడ్డూలు చుట్టుకోండి. ఎంత టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో చెప్పటం మర్చిపోవద్దు. ఎంత మంచి రెసిపీని మీకు చూపించాను కదా, మరి మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. ఇలాంటి ఎన్నో మంచి మంచి వంటలు మీకోసం ఇంకా ఇంకా రాబోతున్నాయి. మరి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా రౌండ్గా లడ్డూలు చుట్టుకొని మీరు ఒక డబ్బాలో పెట్టుకుంటే 3-4 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఏదైనా చిన్న చిన్న పార్టీసు, ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫెస్టివల్స్కి పెద్ద పెద్ద పిండి వంటలు రాని వాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి ఇవే. మీరు చూస్తున్నారు కదా, ఆ ఎండు కొబ్బరి, పంచదార, వేయించిన రవ్వ, డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా సూపర్ యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ లడ్లు. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.